హాయ్ గైస్, నేను నిన్న non veg thali చేసుకున్నానండి. దాంట్లో కానీ కాజు రైసు, మెంతికూర చికెను, సేమియా ఇవన్నీ చేసుకున్నా. చూడండి, ఫస్ట్ వచ్చేసి కాజు రైస్ కోసం అని చెప్పేసి హోల్ గరం మసాలా అన్నీ వేసే, బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకున్నా. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇలాచి, స్టార్ పువ్వు అన్నీ వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసేసుకొని అవి కొద్దిగా లైట్గా దోరగా వేగిన తర్వాత ఆనియను, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని ఉన్న ఆనియన్ వేసేసుకొని తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకున్నానండి. తర్వాత కొంచెం అంతా కరివేపాకు కూడా వేసేసుకున్నా. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అది కూడా కొద్దిగా వేగిన తర్వాత ఉప్పు యాడ్ చేసుకున్నా. ఉప్పు యాడ్ చేసుకొని ఇంకా అంతా ఆనియను అన్నీ బాగా మగ్గిన తర్వాత బియ్యము ముందే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకొని ఉన్నా. నాయి మామూలు బియ్యమేనండి, సోనా మసూరి బియ్యము. మీరు బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు. నేను ఈ బియ్యం వేసుకున్నా. ముందే నానబెట్టి పెట్టుకొని ఉన్నా కాబట్టి నీళ్ళన్నీ వడగట్టేసుకొని బియ్యం వేసేసి బియ్యం కూడా కొంచెం సేపు అలా వేయించుకున్నా. నేను కొంచెము సగము నెయ్యి, సగం ఆయిల్ వేసేసుకున్నా. మీరు ఎలా కావాలంటే అలా వేసేసుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒకటికి రెండు నీళ్ళు యాడ్ చేసేసుకున్నా. ఒకటికి రెండు యాడ్ చేసేసుకొని తర్వాత ఇంకా మూత పెట్టేసుకున్నా. తర్వాత ఇంకా చికెన్ కోసమని పైన కొంచెము కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఇంకా మూత పెట్టేసుకున్నా. మూత పెట్టేసుకున్న తర్వాత చికెన్ కోసమని చికెన్ ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నా. ఇలా ఆయిల్ వేసేసి రెండు ఎండుమిర్చి వేసేసి కొంచెం అంత కరివేపాకు, ఒక ఆనియన్ వేసేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకున్నా. అవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొద్దిగా మగ్గిన తర్వాత ఇంకా పసుపు, ఉప్పు యాడ్ చేసుకున్న. దీంట్లోనే తగినంత సాల్టు, తగినంత పసుపు వేసేసుకున్నా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. మా non veg thali video అంతా చూసిన తర్వాత కామెంట్ పెట్టేసేయండి. ఇంకా ఇది వేగిన తర్వాత చూడండి, ఇలా వేయించుకున్నా. అంత బాగా ఆనియన్స్ అన్నీ బాగా వేగిన తర్వాత ఇంకా నేను దీంట్లోనే చికెన్ను కూడా యాడ్ చేసేసుకున్నా. టమాటా యాడ్ చేసుకున్నా. ఒక పెద్ద టమాటా కట్ చేసుకొని యాడ్ చేసేసుకున్నా. సిమ్లో పెట్టుకొని టమాటా బాగా మగ్గించుకున్నానండి. చూడండి, టమాటా బాగా మగ్గితే కనుక మొత్తం కలర్ అంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఒక స్పూను కారం పొడి యాడ్ చేసుకున్నా. ఒక 2 టేబుల్ స్పూన్లమైన ధనియాల పొడి యాడ్ చేసుకున్నా. కొంచెం అంతా చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకున్నా. యాడ్ చేసేసుకొని ఇంకా అదంతా బాగా వేగిన తర్వాత ఇలా నూనె అంతా పైకి తేలిన తర్వాత చికెన్ను వేసేసుకున్నా. చికెన్ వేసేసుకొని దీన్ని కూడా నీళ్ళు ఇంకిపోయేంత వరకు మగ్గించుకొని తర్వాత నేను మళ్ళీ పైన కొన్ని నీళ్ళు యాడ్ చేసేసుకున్నా. ఒక గ్లాస్ నీళ్ళు యాడ్ చేసేసుకున్నా. చూడండి, ఇలా చేసుకొని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి వంటలు అనేది. కాకపోతే ఒక గంట టైం పడుతుందండి. నేను మెంతికూర చికెన్ అన్నీ కదా, ఇలా మెంతికూర ఆకుకూర కూడా వేసేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా చికెన్ ఉడుకుతుంది, అన్నం అయిపోయిందండి. అన్నం అయిపోయింటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అన్నం పక్కన పెట్టేసుకున్నా. ఇలా చూడండి, ఒక గ్లాస్ నీళ్ళు వేసేసుకున్నా. ఇది కొంచెము ఉడికిన తర్వాత ఒక 80% అలా ఉడికిన తర్వాత నేను మెంతికూర దీంట్లో పెట్టేసిన. మెంతికూర ఏముంది, కొంచెం తొందరగా మగ్గిపోతుంది అని చెప్పేసి ముందుగానే మెంతికూరను బాగా ఒలిసి కడిగి శుభ్రంగా పక్కన పెట్టేసుకున్నా. చూడండి, మెంతికూర యాడ్ చేసేసుకొని మళ్ళీ అంతా కలపెట్టేసుకొని ఇంకా మూత పెట్టేసుకున్నా. మూత పెట్టేసుకొని ఇంకా ఇదంతా బాగా మగ్గిపోతుందండి. ఇలా మీరు ఇలా ఎప్పుడైనా థాలీ ట్రై చేశారేమో కామెంట్ పెట్టేసేయండి. ఎప్పుడైనా ఇలా గోంగూర చికెను ఇలా ఏది చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా మగ్గిపోయింది అంతా చూడండి. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నా. ఇంకా చికెన్ అంతా బాగా ఉడికిపోయింది. చాలా టేస్టీగా ఉన్నిందండి ఇలా చికెన్ కర్రీ చేసుకుంటే కనుక మెంతికూరతో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మెంతికూర చికెను బాగుంటుంది. ఇంకా సేమియా కోసమని కొంచెం అంతా నెయ్యి యాడ్ చేసుకొని దాంట్లోనే జీడిపప్పులు, కిస్మిస్ యాడ్ చేసుకున్నా. యాడ్ చేసేసుకొని ఈ కొద్దిగా వేగిన తర్వాత ఇంకా సేమియా ఒక గ్లాస్ సేమియా వేసుకున్నానండి. అవి కూడా నెయ్యిలోనే వేయించుకున్నా నేను. ఇలా వేసుకొని ఇవి సేమియా అనేటివి నెయ్యిలో వేయించుకుంటే కనుక చాలా టేస్ట్ వస్తుంది. ఇలా చూడండి, వేయించేసి తర్వాత ఇంకా నేను ఒక కప్పు ఇవి సేమియా తీసుకున్నా కదా, 1.5 కప్పు నీళ్ళు యాడ్ చేసుకున్నా. 1.5 కప్పు యాడ్ చేసుకొని తర్వాత ఇంకా ఇది అంతా అయిన తర్వాత ఇంకా నీళ్ళు యాడ్ చేసుకొని తర్వాత చక్కెర కూడా, చక్కెర ఒక గ్లాస్ సేమియా అని చెప్పిన కదా, గ్లాస్ కన్నా తక్కువ చక్కెర వేసుకున్నా. బాగా వేగిపోయినాయి. ఇంక ఇప్పుడు నీళ్ళు యాడ్ చేసేసుకున్నా. నీళ్ళు యాడ్ చేసి మూత పెట్టి కొంచెం సేపు అలా అయిన తర్వాత కొద్దిగా నేను కేసరి ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకున్నా. తర్వాత చక్కెర యాడ్ చేసుకున్నా. గ్లాస్ కన్నా తక్కువ చక్కెర యాడ్ చేసేసుకున్నా. చేసి బాగా కలబెట్టేసుకోవాలి. చక్కెర వేసిన తర్వాత అడుగు అంటుతుంది కదా కలబెట్టుకోకుంటే కనుక, అడుగు అంటితే కనుక సేమియా అనేది టేస్ట్ తక్కువ అవుతుందండి, బాగుండదు. ఇలా మొత్తము కలబెట్టేసుకుంటా ఉండాలి. కలబెట్టుకుంటా సిమ్లో పెట్టుకొని కలబెట్టుకుంటా ఉండాలి. అప్పుడు దగ్గర పడిపోయింది చూడండి. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. మరీ పూర్తిగా అయిన తర్వాత అయితే కనుక మరీ గట్టి పడిపోతుంది, బాగుండదు. ఇంకా ఆఫ్ చేసేసుకున్న తర్వాత చూడండి, కొన్ని ఆనియన్స్ పెట్టుకొని కాజు రైసు, సేమియా, చికెను, నాది ముందు రోజుది కొంచెం రసం ఉన్నింది, ఆ రసం కూడా పెట్టేసిన. పెరుగు, కొంచెం వైట్ రైస్ కూడా చేసుకున్నా. వైట్ రైస్తో ఇలా తిన్నాము. అందరికీ.